Hi guys, welcome back to SS Public Tech. ఈరోజు టాపిక్ ఏంటంటే మన Kanthara చాప్టర్ 1 మూవీ రివ్యూ. ఈ మూవీ సింపుల్ అనమాట. అదే పంజుర్లి అనే ఊరు నుంచి వాళ్ళ ఫాదర్ అయితే ఏ విధంగా వెళ్ళిపోయాడు అని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది దశాబ్దాల కాలానికి వెనక్కి వెళ్ళి ఈ మూవీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ పూర్వంలోని బర్మా, అదే మన రిషబ్ శెట్టి ఏ విధంగా ఒక ప్రాంతంలోని ఆ ప్రాంతం నుంచి వేరే ఆ ఊరి రాజ్యంలోకి ఇక్కడ పండించిన పంట అక్కడికి తీసుకెళ్ళి ఏ విధంగా అమ్మాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత అదే రుక్మిణి అదే హీరోయిన్ ఏ విధంగా పరిచయం అయింది, వీళ్ళిద్దరి మధ్యన సంబంధం ఏంటి, ఆ హీరోయిన్ పాత్ర ఈ స్టోరీని ఏ విధంగా మలుపుతుందని తెలుసుకోవాలంటే మొత్తానికైతే మీరు ఈ మూవీ చూడాల్సిందే. ఇక ఈ మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వచ్చేస్తే రిషబ్ శెట్టి దర్శకుడుగా సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. అసలు హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే చాలా బాగున్నాయి. అదేవిధంగా సాంప్రదాయాలు, సంస్కృతితో ముడిపడినటువంటి బంధాలు, బంధుత్వాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది అయితే ఈ సినిమాలో హైలైట్ అని చెప్పవచ్చు. చాలా అంటే ఒక సపరేట్ వరల్డ్లోకి తీసుకువెళ్తుంది. ఆ పూర్వకాలంలో అడవులు ఎట్లుంటాయి, అడవి జాతులు ఏ విధంగా ఉంటారు, అక్కడ ఏ విధమైనటువంటి వస్తువులు ఉంటాయి అనేటువంటిది చాలా అద్భుతంగా చూపించాడు రాజుగారు. అదేవిధంగా రాజుగా నటించినటువంటి జయరామ్ గారి పాత్ర చాలా బాగుంది. అసలు రుక్మిణి స్క్రీన్ ప్రజెన్స్ అయితే హైలైట్ ఉంటుందన్నమాట. అసలు ఆ సినిమాలో రుక్మిణి స్క్రీన్ ప్రజెన్స్, ఆమె అందం మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏదైనా ఉందంటే ఆమె ఓన్లీ బ్యూటిఫుల్ స్క్రీనింగ్. అసలు స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంటుంది. ఇక ఈ మూవీ మైనస్ పాయింట్స్ విషయానికి వచ్చేస్తే కాంతారా ఫస్ట్ పార్ట్ అయితే లో ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి హై అసలు భారీ కలెక్షన్స్తో అయితే వసూలు చేసింది. కానీ ఈ సినిమాకి ఫస్ట్ పార్ట్లో వచ్చిన కలెక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ పార్ట్ 2 తీశారనేది అయితే కొంచెం, ఎందుకంటే ఆ గ్రాండ్ విజువల్స్ కానీ, ఆ గ్రాండ్ స్కేల్ కానీ, వాళ్ళు పెట్టినటువంటి విఎఫ్ఎక్స్ కానీ, లేదంటే తీసుకున్న కథనాల అనుసారంగా వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ కానీ ఆ ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోతాయి. అదేవిధంగా ఏ విధంగా అయితే స్టార్ట్ అవుతుందో దాన్ని కంటిన్యూషన్ చేయలేకపోయారు, ఎంగేజింగ్గా చేయలేకపోయాడు ఆ రిషబ్ శెట్టి. కానీ ఓవరాల్ అయితే సినిమా మాత్రం చాలా బాగుంది. సినిమా చూడండి. ఒకవేళ మీకు కూడా ఈ సినిమా నచ్చినట్లయితే కనుక మీరే ఈ సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.